ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. దేవుని మహాకృప మనల్ని జీవింపజేసి ఈ విధంగా సజీవులుగా ఉంచినందుకు దేవునికే స్తుతి వందనాలు చెల్లించవలసిన బాధ్యత, భారం మన పైన ఉంది. మరి విశేషంగా మన దేవుడు మనల్ని ఎప్పుడు తనలాగా మారాలని కోరుకుంటాడు, తన వలె జీవించాలని కోరుకుంటాడు, తనలాగా వెలగాలని కోరుకుంటాడు, వెలుగు సంబంధికులుగా బ్రతకాలని తన పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మీకు విషయం చెబుతాను. సహజంగా మనతో పుట్టి మనతో పెరిగి మనలాగానే చదివిన వాళ్ళు కొంతకాలం అయ్యా పరిస్థితుల ప్రభావం కానీ చదువుల ప్రభావం కానీ వాళ్ళు ఒక స్థాయికి తీసుకొచ్చాక మన స్థాయి పెద్దగా మార్పు చెందక వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు చూసి సంబరపడతాం, కొన్నిసార్లు బాధపడతాం. కొన్నిసార్లు ఏం జరుగుతుందో తెలుసా? వాళ్ళ పక్కన కూర్చోవడం కానీ వాళ్ళతో ఉండడం కానీ పెద్దగా వాళ్ళు ఇష్టపడరు. అంటే వాళ్ళ స్థాయి పెరిగినట్టుగా ఆ స్థాయికి ఎదగని వాళ్ళు కొంచెం తక్కువగా చూసి వాళ్ళతో నేను భోజనం చేసి కూర్చోవడం ఏంటి, వాళ్ళు నాతో కూడా ప్రయాణం చేయడం ఏంటి అన్న ఆలోచనలు వస్తాయి. నరుడికి ఇది సహజం, నాకే కాదు మీకే కాదు ఎవరికైనా. విచిత్రమైన అనుభవం ఏంటంటే యేసుదేవుడు ఉన్నాడే, ఆయన మహోన్నతుడు, గొప్పవాడు. ఆయన ఏమంటాడు అంటే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 21వ వాక్యంలో ఆయన గురించిన సమాచారం చాలా వివరంగా రాయబడుతూ వస్తుంది. జయించిన వానిని నాతో కూడా సింహాసనమందు కూర్చుండ నిచ్చెదను. ఆ మాట మీరు అర్థం చేసుకోవాలి. నాతో కూడా కూర్చుండ నిచ్చెదను, నాతో కూడా కూర్చుండ నిచ్చెదను. దేవుడు ఎంత మహోన్నతుడండి. నేను ఇప్పటి వరకు చెప్పిన మాటలు మీరు విన్నారు. మీ జీవితంలో కూడా కొన్నిసార్లు మన వాళ్ళు ఏమంటారు, మన స్థాయి వేరండి, వాళ్ళ స్థాయి వేరు, వాళ్ళతో మేము అందలేము, మన పొజిషన్ వేరు, వాళ్ళతో మనం కూర్చోవడానికి తగం, వాళ్ళు వెళ్ళే కారులో మనం ఎక్కడ ప్రయాణం చేస్తామండి అంటూ మన స్థాయి తక్కువని వాళ్ళ స్థాయి ఎక్కువని ముందే నిర్ణయించుకుంటాం. అయితే నా దేవుడు ఏమంటాడంటే, నిన్ను నీ రూపం, నీ చదువు, నీ నడక, నీ పయనం ఎంత దారుణంగా ఉన్నా అసహించుకునేవాడు కాదు, నిరాకరించేవాడు కాదు, తృణీకరించేవాడు కాదు. ఆయన అంటాడు, నాతో నిన్ను కూర్చుండనిస్తా. ఆ మాట చాలా ధైర్యం ఇస్తుంది, ఆనందం ఇస్తుంది. కొన్నిసార్లు ఓ కలెక్టర్ గారే మనల్ని పిలిచి తన పక్కన కూర్చోబెట్టాడు అనుకోండి, నమ్మలేని నిజంగా ఉంటుంది. అయితే చిత్రం ఏంటంటే దేవుడు అంటాడు, ఎవరిని నిరాకరించడంట, ఎవరిని తృణీకరించడంట, ఎవరినైనా చేరదీసి ఒక ఆశీర్వాదకరంగా తనతో కూడా.
ఈ మాట విన్నప్పుడల్లా దేవుడెక్కడా, నరుడెక్కడా? నరాలాడుతున్న నరుడు పాపి, ఓ పక్కన జన్మ పాపం, మరొక కర్మ పాపం, ఆ తర్వాత జీవితం అంతా నాశనభూమి. అయినా ఆయన అంటాడు, నేను ఒక మార్గంలో వెళ్ళా, మీరు కూడా ఆ మార్గాన వెళ్ళండి. ఏ మార్గం? లోకంలో బురద అనే లోకంలో నేను పుట్టి పెరిగాను, పాపం చేయలేదు, పాపాన్ని జయించాను, పాపానికి దూరంగా ఉన్నాను, పాపానికి విడాకులిచ్చి పవిత్రంగా బ్రతకాలని ఓ పవిత్రమైన జీవితం నేను జీవించాను. ఇప్పుడు మనకాయన చెప్పేది ఏమిటంటే, పాపం లేనివాడుగా పుట్టి పాపులతో ఏకమై ఉన్నానే, నాలాగా మీరు కూడా మీ పాపాన్ని ఒప్పుకుని ఓ పవిత్రమైన జీవితం జీవిస్తూ, మీరు పాపులు గనక కడగబడి దేవుని వైపు తిరిగి రక్షించబడి నేను వెళ్ళిన మార్గంలో మీరు కూడా నడిస్తే, నేను శరీరాన్ని జయించాను, పాపాన్ని జయించాను, లోకాన్ని గెలిచాను, మరణాన్ని జయించాను. అలాగే మీరు నా మార్గంలో నడిస్తే మీరు కూడా జయ జీవితాన్ని అనుభవిస్తారు. అప్పుడు నేను ఏ సింహాసనం మీద కూర్చుంటానో మీరు నా సింహాసనం మీదే నా పక్కన మీరు కూర్చుంటారు. ఆహా, ఎంతటి ఏర్పాటు, ఎంత ఔదార్యం, ఎంతటి చక్కని ఏర్పాటు. ఈ రోజున దేవుని స్థాయిలోకి ఎదగటం కానీ, ఆయనతో నడవడం కానీ, ఆయనతో భోజనశాలకు వెళ్ళటం మామూలు విషయం కాదుగా. నువ్వు ఎప్పుడైతే జయ జీవితాన్ని అనుభవించి పాపం మీద, శాపం మీద, కన్నీటి చరిత్ర మీద, ద్వేషం, పగ మీద జయాన్ని సాధిస్తావో నీకు గొప్ప వారసత్వం కలుగుతుంది. అప్పుడు దేవుడు నాతో కూర్చో అంటాడుగా. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా నిన్నంతగా ప్రేమించే దేవుడు ఉన్నారు, మరి ఎవరైనా ఉన్నారా? అంతగా ప్రేమించిన దేవుడు నీ ప్రతి అవసరం తీరుస్తాడుగా, ప్రతి విషయంలో మేలు చేస్తాడుగా. మరి ఏ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నేను కూడా జయ జీవితాన్ని సాధించాలి, అపవిత్రత మీద జయం సాధించాలని పట్టెందుకు సాధించట్లా? ప్రారంభించు చూడు, నీ స్థితి రోజు రోజుకి ఉన్నతంగా ఎదుగునుగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలుల కొరకు వందనాలు. మట్టి ఘటాలను కూడా మహదైశ్వర్యంతో నింపి ఉన్నతంగా నిలబెట్టాలని, దీనులు కూడా లేపి గనులతో కూర్చుండబెట్టగలనని మాటిచ్చిన దేవుడు ఎంత కార్యం చేశా మనుషులు కృంగిపోకుండడానికి వివరంగా చెప్పారు. ఈ రోజు నుంచి ఈ మాటలు విన్న వారి జీవితంలో అద్భుతం జరిగించండి. కుటుంబ సమస్య పరిష్కారం, కుటుంబంలో ఐక్యత, సమాధానం, అందరికీ రక్షణ భాగ్యం, ఆరోగ్యం, వృద్ధులకు క్షేమం, పిల్లల క్షేమం, చదువులు, ప్రతి విషయంలో కృప చూపి ఆ ఇంటి అవసరాలన్నీ మీరే తీర్చి మహిమ పొందుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.